అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గతంలో బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి జీవో నెంబర్ని ఇప్పుడు అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు జీవో నెంబర్ని వెలుగులోకి తీసుకుని వచ్చి చీకటి జీవోని చేసి ప్రతిపక్ష పార్టీ ఉద్యోగస్తుల వ్యాపార వ్యాపారస్తుల్ని గొంతు కోసింది. వాళ్ళు ర్యాలీలు అయితేనేమి, బహిరంగ సభలు, ధర్నాలు, వాళ్ళ వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వానికి తెలియపరిచేదానికి లేకుండా ఈ యొక్క ఇలా గొంతు కోయటం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దాంట్లో భాగంగానే ఇప్పుడు రాష్ట్ర హైకోర్టు జీవో నెంబర్ ఒకటిని రద్దు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం సర్వేపల్లి నియోజకవర్గ మండల కేంద్రమైనటువంటి వెంకటాచలం మండలంలో తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సంబర సంబరాల కార్యక్రమాలను చేసుకోవడం తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ హైకోర్టు ఈ జీవోను రద్దు చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డిని చెంపదెబ్బ కొట్టినట్టుగా ఈ ప్రభుత్వానికి సిగ్గు తెచ్చుకోలేని ఇంకనైనా ఈ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని ఇటువంటి జీవోల్ని ప్రవేశపెట్టకుండా ఈ ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఈ ప్రజాస్వామ్యంలో జన జన యొక్క నాడిని ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా చేసుకునేటట్టు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా.
ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఒకటి చేసింది. ఈ జీవో నెంబర్ ఒకటిని రాష్ట్ర హైకోర్టు రద్దు చేయడం జరిగింది. రద్దు చేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులు లేకపోతే ప్రజాస్వామ్యం లేని పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. గతంలో ఒక్క జీవో వస్తేనే, జీవో మీద కోర్టులు వ్యతిరేకంగా ఇస్తేనే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు రిజైన్ చేయడం జరిగింది. ఆ జీవో కూడా కాలేజెస్, మెడికల్ కాలేజెస్ మీద ఇచ్చిన జీవో మీద దానికి వ్యతిరేకంగా హైకోర్టు జీ దాన్ని రద్దు చేసిన దానివల్ల ఇమ్మీడియట్గా ఆయన ముఖ్యమంత్రి పదవిని రిజైన్ చేయడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల జీవోల పైన హైకోర్టు వ్యతిరేకంగా తీర్పు చెప్పడం జరిగింది. వీళ్ళకి మాత్రం ఆ రిజైన్ చేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. అంటే ఒక్క జీవోకే గతంలో అంత మోరల్ వాల్యూస్ ఉండే రాజకీయాల్లో ఈరోజు అట్లా లేదు. ఈరోజు ప్రజాస్వామ్యం అన్ని రాజకీయ పక్షాలు వాళ్ళైతే ఈ జీవో నెంబర్ ఒకటి తెచ్చి వాళ్ళ నాయకులు సి సీఎం కాడి నుంచి ఎమ్మెల్యేలు అయితేమి, మంత్రులు అయితేమి, కార్యకర్తలు అయితేమి వాళ్ళకి ఈ జీవో వర్తించదు. ఓన్లీ తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం ఉద్యోగస్తులకు మాత్రమే ఈ జీవో వర్తించేటట్లు తెచ్చాడు. ఇది ఈ జీవో ఎక్కడ ఏ రాష్ట్రంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, ఈ రాష్ట్రంలో తెచ్చారు. ఈ రోజు ఈ జీవోను రద్దు చేసి ఈ హైకోర్టు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణ చేసింది. దీని మీద రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం శ్రేణులు అయితేమి, అన్ని పార్టీలు అయితేమి సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. దాంట్లో భాగంగా చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ